హ్మ్. అవును.
మొత్తం ఈయన వచ్చాక, ఏది jagan వచ్చాక ఎవరిని ఎక్కడ కంట్రోల్ చేయాలో చేశాడు, చేయించాడు.
అవును. అదే గదా! హ్మ్. jagan 2019 తర్వాత. హ్మ్. హ్మ్. అయిపోయింది.
ఈ రెండిట్లలో కూడా ఈయన తప్పే.
ఓపెనింగ్ గూడా అయిపోయింది. హ్మ్.
సరే నోవాటెల్ది అయితే ఇంకేం చేయలేని పరిస్థితి, చెడగొట్టేసినటువంటి పరిస్థితి.
ఇంకా ఇదేం చేయలేము గూడా ఇంకా. హ్మ్. హ్మ్.
అలాంటిది కొంత అంటే ఇతనికి బాబు గారు స్వార్థం కోసం కొన్ని పనులు చేస్తున్నాడు అనేటువంటి ఫీలింగ్ అయితే ఉంది.
హ్మ్.
కానీ అది ఓపెన్గా ఎక్కడ ఎక్స్ప్రెస్ చేయలే, ఓపెన్గా ఎక్కడ ఎక్స్ప్రెస్ చేయలే.
అవును. హ్మ్. హ్మ్.
మూడో పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే చంద్రబాబు గారికి సంబంధించి ఇతని అసంతృప్తల్లా అసెంబ్లీ నియోజకవర్గాల స్థాయిలో ఉన్నటువంటి చోట్లన ఎంపీగా తన మాట విని కొన్ని చోట్ల మార్పులు చెయ్యండి అంటాడు.
హ్మ్. అదే. అవును.
దానికి సాక్ష్యం ఏం చెప్తాడు? అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయాము, పార్లమెంట్లో నేను గెలిచాను కదా, 2014లో చెడిపోని మీరు మీవేమన్నారు, 2019లో నేను గెలవడం వెనకాల నాది ఉంది కదా, అసెంబ్లీకి ఓట్లు వేయని వాళ్ళు నాకేశారు, దేవినేని ఉమాకి ఓట్లు వేయని వాళ్ళు తనకేశారు, అట్టుకుంటే బొండా ఉమాకి వేయని వాళ్ళు నాకేశారు.
అదే. హ్మ్. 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 అవును. అంతే కదా! బోండా ఉమాకేయలేనోళ్ళు ఈయనకేసారు. అవును.
కాబట్టి నా ఆయా నియోజకవర్గాల్లో నేను మనుషులు కొత్త వాళ్ళని సూచిస్తాను, పెట్టమంటారు.
హ్మ్. అవును.
ఇప్పుడు వన్ టౌన్ విజయవాడ వెస్ట్కి వచ్చేటప్పటికి ముస్లిం పేరు ప్రపోజ్ చేస్తుంది నానిని, ఇది బేగోళ్ళ కొడుకుది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అట్లాగే అంటే అప్పుడు వీళ్ళిద్దరిని తీసేసేయమని చెప్పేసి బుద్ధా వెంకన్న నాగుల మీరాల్ని పార్టీ నుంచి తీసేయమని కాదు, ఆ నియోజకవర్గం వాళ్ళకి రాకుండా చూడమని చెప్పి.
హ్మ్. హ్మ్. అదే. వద్దని. అవును. హ్మ్.
అటు నందిగామకి అదే తిరువూరికి అంతే, నందిగామకి అంతే, అట్లాగా పేర్లు చెప్పుకొస్తున్నారు.
హ్మ్. హ్మ్. కొన్ని అవును. ఏం చెప్తున్నారు?
అది వీళ్ళకి నచ్చట్ల. రెండవది ఏంటంటే నేను పార్టీ పరంగా పార్టీ వాడిని, ఎంపీగా ఎంపీ నేను నా పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైనా బాగా చేస్తే నేను వాళ్ళని అభినందిస్తాను, తప్పేంటంటే నాని.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వసంత కృష్ణ ప్రసాద్ బాగా చేస్తున్నాడు నియోజకవర్గానికని ఈయన అప్రిషియేట్ చేశాడు, కలిశాడు కూడా అతను.
హ్మ్. హ్మ్.
తర్వాత వెంకటరమణ నందిగామ అతను బాగా చేస్తున్నాడని చెప్పి అతను అప్రిషియేట్ చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏమంటారు, నువ్వు అట్టెట్ట చేస్తావు, ఏం చేయలేదని.